అందరికీ హాయ్ అండి. మార్నింగ్ బా తను వస్తే టీ పెట్టి ఇచ్చామంటే ఇచ్చేసాను. అదేండి ఇవ్వలేదు, అక్కడ పెట్టి ఇంకా బాబావని మీకు చూపిద్దాం కదా అని. ఇదిగోండి స్వీటీ చూసారా, ఆలోచించేస్తుంది మా అమ్మ ఎప్పుడు పూజ చేసుకుంటుందా బాబావారికి అని. ఇంకా తనకి టీ పెట్టి నేను కూడా కొంచెం పెట్టుకొని తాగి తను వెళ్ళిపోయిన తర్వాత కొంచెం టిఫిన్ ఉంటే ఉప్మా తినేసానులేండి. ఇంకా స్వీటీకి పాలు పక్కన పెట్టి నేను కూడా కొంచెం కాఫీ కలుపుకున్నాను తాగుదామని. తీరా అది కొంచెం లైట్గా అయిపోయింది. మళ్ళీ వేసుకుందాం కాఫీ పొడి అనుకున్నాను కానీ మళ్ళీ ఆ సీసం మూత తీయాలి వేసుకోవాలా అని ఇంకా వేసుకోకుండానే ఇంకా స్వీటీకి పాలు అక్కడ పెట్టేసాను కదా, నేను కూడా కాఫీ తెచ్చుకుంటున్నాను తాగుదామని. ఇంకా పాలు స్టవ్ మీద ఉన్న వాటి మీద కూడా మూత పెట్టేసి కాఫీ తాగేసి ఉప్మా కొంచెమే తిన్నానులేండి, ఇంక మిగిలింది పక్కన పెట్టేసాను ఇంకా తినలేక. ఇంక మా స్వీటీ చూసారా, అది పాలు తాగేసి ఇంకా అలా చూస్తానే ఉంది అటు సైడ్ వెళ్ళి కూర్చొని. ఇంకా మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఇంకా బెండకాయ ఎండు రొయ్యలు కూర చేస్తున్నాను. తనకి బెండకాయ అంటే చాలా ఇష్టమండి. ఎప్పుడు బెండకాయ తెచ్చుకుంటారు, నేను తింటలేదని మధ్యన మానేశారు. కానీ లేకపోతే ఎక్కువ అదే ఉండేది మా ఇంట్లో ఎక్కువ ఇంతకుముందు అయితే మాత్రం. ఇంకా తన మట్టుకే కదా కొంచెమే చేసాను. ఇంకా స్వీటీకి నాకు చికెన్ కర్రీ ఉందిలేండి నైట్ది, అది వేసుకొని తినచ్చు మేమిద్దరం. తనకి బెండకాయ కూర. ఇంకా తను వచ్చేసరికి రెండు అయిపోయింది. ఇంకా మా స్వీటీ తను తాడేసి అదిగోండి చైర్లోకి వెళ్ళి కూర్చొని చూస్తుంది. ఇంకా మేము భోజనం చేసిన తర్వాత దానికి కూడా అన్నం పెట్టేసిన, అది తింటుంది. మా స్వీటీ బెండకాయ తింటదిలేండి, కాకపోతే ఎండు రొయ్యలు కదా వేయకూడదని పెట్టలేదు. అది మామూలు ఉట్టి బెండకాయ కర్రీ అయితే తినేస్తుంది. ఇంకా భోజనాలు అయిపోయినాయి కదా పడుకుందాం అనుకున్నారు కానీ పాపం తను పడుకోవడానికి అవ్వలేదు. కవరు అలమరకి వేయాలి కదండి, అది అందులో గిన్నెలు అవన్నీ సర్దేసి గాజు గ్లాసులు టూ టూ డేస్ అయింది. మళ్ళీ డస్ట్ పడిపోద్ది కదా అని ఇంకా వేయటం స్టార్ట్ చేశారన్నమాట. మా స్వీటీ చూసారా పడుకుంది, దానికి ఎక్కడ పడుకున్నా చైర్ కావాలి. ఇంక బాబాని తీసి పక్కన పెట్టారు, కిందన వేస్తారండి, అక్కడ లోపలికి వెళ్ళిపోతుంది మళ్ళీ కవర్ చినిగిపోతుందని ఆ పక్కన పెట్టి మేక కొడదామని పక్కన పెట్టారన్నమాట. ఇక్కడ వేసిన తర్వాత చూడండి చక్కగా నీట్గా ఉంది. చక్క అద్దాలు అయితే బాగుండేది కానీ ఇప్పుడు అప్పుడే కొంచెం అది వేయించలేములేండి, కొంచెం ఇబ్బందిగా ఉంది కదా. ఇంక ఇక్కడ అలమరలో మాత్రం వేయలేదండి, ఈ రెండు అరలు మాత్రం వదిలేసాను. ఎందుకంటే ఇక్కడ ఏమన్నా పెట్టుకోవడానికి కావాల్సిన ఉంటే కిందన బుక్స్ బాబావారి చదువుకోవడానికి కావాలి కదా, అందుకోసమని. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ చూసారా ఎలాగైపోయిందో, అది ఒకటి జరిగిందండి, మీకు కూడా చెప్తాను చూస్తూ ఉండండి ఏంటని. ఇదిగోండి ఐదు అయిపోయింది. ఇంకా తను వెళ్ళిన తర్వాత కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసేసి ఇంకా పైకి వచ్చిన మొక్కలకి వాటర్ వేసే పని లేదు, వర్షం పడుతుంది కదా. ఇంకా అక్కడ ఎదురుకుంటే స్టేడియం దగ్గర వాకింగ్కి వెళ్తారు కదా, వాళ్ళు కూడా రావట్లేదు మబ్బుగా ఉంటున్న మూల. ఇంకా స్వీటీ పడుకొని ఉంది. అంగంటే డ్రెస్సింగ్ టేబుల్ అద్దం మాత్రం శుభ్రంగా కడిగి పక్కన పెట్టారు. మా స్వీటీ ఎలా చూస్తుంది చూసారా. ఆ డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్నవన్నీ తీసి టేబుల్ మీద పెట్టాను కదండి, టేబుల్ పైన అవన్నీ సర్దాలండి ఇంకాను. ఇంకా చూసారు లైట్ తీసేసిన మంచి నీట్గా కనబడుతున్నాయి. అదే డస్ట్ పడ్డదంటే చిరాకు చిరాకుగా ఉంటుంది. గిన్నెలు అవి ఉన్నాయండి కడగాలి. ఈ డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్నవన్నీ తీసుకొచ్చి పైన పెట్టాను, అవి ఒకటి సర్దేసి ఇంక వంటగదిలోకి వచ్చానండి, గిన్నెలు అవి కడుగుదాం కదా అని.
మధ్యాహ్నం చేసినవి ఉన్నాయి కదండి, ఎప్పటికప్పుడు కడిగేస్తాను, అసలు ఉంచను. నైట్ తిన్నవి కూడా నైటే కడిగేస్తాను, పొద్దుటికి నీట్గా ఉంటుంది వంటగదిలో. అందుకే నాకు పొద్దుట అంత పని కూడా ఉండదండి. ఎందుకంటే తను వస్తే ఇంక టీ పెట్టేస్తాను, లేకపోతే తనే ఒక్కొక్కసారి పెట్టుకొని తాగేస్తారు. అందులో ఈ మధ్యని బాబావారి పూజ కూడా చేయట్లేదు కదండి నేను, కొంచెం మా శుభ్రం చేయక గదులు అవన్నీ మొత్తం నీట్గా చేసి అప్పుడు కాశీ వాటర్ అది జల్లేసి ఇంట్లోని బయటను అప్పుడు పూజ చేస్తా చేస్తానండి. అన్ పూజ చేసి నేను రెండు నెలలు అయిపోయింది. ఒక్కరోజు కూడా మానేదాన్ని కాదండి, అంత బాగోకపోయినా. అటువంటిది వేలు వల్ల ఆ అగ్గిపెట్టి వెలిగించలేక సగం చేయి చేయడం మానేశాను. ఇంకా శ్రావణ మాసం ఇంకా ఎలా స్టార్ట్ అయిపోతుంది కదండి, వచ్చిన తర్వాత ఇంక నేను పూజ కూడా స్టార్ట్ అయిపో చేసేస్తాను. ఇంకా అప్పటికే నాకు పని అంతా క్లియర్ అయిపోద్ది. ఇంకా బయట ఒకటి ఉందండి, అది కూడా క్లీన్ చేసేసి అప్పుడు డాబా పైన మొక్కల మొక్కల దగ్గరికి వెళ్ళాలండి. అదంతా వర్షానికి నాచు పెట్టేసింది కదా పైన కూడాను, అదంతా శుభ్రం కడగాలి. ఎప్పుడు కడిగేసేదాన్ని, ఈ మధ్యన కడగటం కూడా లేదు కాబట్టి ఇంకా గిన్నెలా కడిగేస్తున్నాం కదండి. అదే డ్రెస్సింగ్ టేబుల్ కోసం చెప్తా అన్నాను కదా, అది నేను చూసుకోలేదండి. ఈ రెండు నెలలు శుభ్రం చేయక అవి ఇల్లు డస్ట్ పట్టేసింది, బూజులు పట్టేసింది, వెనకాల డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా చెద పట్టేసింది. నిజంగా మేము చూడకపోదుమేమో, నేను దులిపినప్పుడు చూసేదాన్నేమోనండి ఎదరకు చేరిపోయేటప్పుడు. కాకపోతే ఏమైందంటే బాబావారి ఫోటో పెడదాం కదా అని ఆ మేక కొడుతుంటే ఆ మేక వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పడ్డదండి. దానికోసం తను నెతికినా కనిపించ అది ఇప్పటికీ కనిపించలేదండి ఎంత నెతికినా. అది పడిందని వెనకాల పడ్డదేమో చూద్దాం కదా అని వెళ్ళి చూసేసే అది లాగేసరికి ఎదరికి ఇంకా చెద పెట్టేసిందండి గోడకి, ఆ టేబుల్కి వెనకాల, అదే డ్రెస్సింగ్ టేబుల్ వెనకాల. అసలు చూడడానికి కూడా నాకు చిరాకు అనిపించింది. ఆయన తనే పాపం బయట పెట్టేసి ఇంక వెంటనే అది ఏమన్నా పని చేస్తుందేమో అనుకున్నాం కానీ మళ్ళీ డౌట్ వచ్చింది. ఇంకా ఉన్న డోర్స్ కట్ట చెద వచ్చేస్తుంది, ఇంకా అది పట్టిందని పట్టింది కదా వద్దనుకొని ఇంకా గోడ అవతలకి పడేసారన్నమాట అండి తను. అద్దం మాత్రం ఒకటి డ్రెస్సింగ్ టేబుల్ అంతా పడేసాం, ఒక అద్దం మిగిలింది. ఇంకా అద్దం కూడా కడిగి తనే పాపం లోపల పెట్టారు. ఆ డ్రెస్సింగ్ టేబుల్ అయితే అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు స్టార్టింగ్లో కొన్నామండి, ఫస్ట్ అదే కొన్నాం. కానీ ఆ గుర్తుగా కూడా లేకుండా పోయిందండి. రెండు నెలలు చూసుకోకుండా వదిలేసిన వల్ల డ్రెస్సింగ్ టేబులే పోయింది. అదే బాధ అనిపించింది నాకు. ఇంకేం చేస్తాం, ఇంక మళ్ళీ అది ఉంచినా దులిపేసి శుభ్రంగా ఉంచినా మళ్ళీ చెద పెట్టేస్తుంది. ఇంక అందుకోసమని అందులో సరుకులు కూడా బాగున్నాయి, కాకపోతే అవి కూడా పడేసామండి. ఇంకా డౌట్ వచ్చింది, ఎక్కడన్నా ఒక్కటి మాత్రం ఉందంటే మొత్తం వచ్చేస్తుందని వద్దనుకొని పోతా పోయిందని ఇంకా అది కూడా అవి కూడా పడేసాం. ఇంకా మా గిన్నెలన్నీ కడగడం అయిపోయింది. ఆ టబ్బు కూడా సింక్ పైన పెట్టేస్తానండి. ఇప్పుడు ఇక్కడేమో స్టవ్ దగ్గర కిందన కడిగేస్తున్నాను. అందులో ఎలకోటి తిరుగుతుంది అన్నాను కదండి, దానికి బోన్ పెట్టాలండి. తీసారు, అది తీసింది పెట్టాలి నైట్ కన్నా ఏదో ఒకటి పెట్టి అప్పుడు పెడతాను. ఇంకా ఈ లోపు అది తిరుగుతుంది కదా, ఇంకా చిరాకుగా ఉంటుందని ఇంకా మార్నింగ్ నైట్ రెండు పూట్ల కడుగుతానండి నేను. ఎందుకంటే వంట చేస్తాను కదా అక్కడ, మళ్ళీ స్మెల్ కట్ట వస్తుంది, ఏ చీమలో ఏ పడతాయి, ఇదంతా ఎందుకంటే కడిగేసుకుంటే పోతుంది.
ఇంకెక్కడ కూడా కడిగేసిన తర్వాత స్వీటీకి రైస్ పెట్టేస్తానండి. అదే అన్నం పెట్టేసి మళ్ళీ మాకు కొద్దిగా రైస్ కడిగి పెట్టాలండి స్టవ్ మీద. ఎందుకంటే తను బెండకాయ కూర ఉంది కదండి, కొంచెం తనకి ఇష్టం కదా. ఇంకా అసలు ఇంకా నైట్ కూడా కొద్దిగా రైస్ పెట్టి అన్నారు. ఇంకా నేను పెరుగు వేసుకొని తినేస్తాను. కొంచెం లేట్ అయ్యాక అప్పటికి ఇంకా నైన్ అవుతుంది. ఇంకా ఎలా తను వచ్చేసరికి టైం ఉంది కదా, ఈ లోపు పనులన్నీ చేసుకుని స్వీటీ కూడా కొద్దిగా అన్నం పెట్టేసాను అనుకోండి. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయ్యి అప్పుడు రైస్ కడిగి పెడతానండి. కరెక్ట్గా టెన్కి పెడితే తను వచ్చేసరికి అవుతుంది. ఇంకా వేడిగా ఉంటుంది కదా, తనకి వేడి వేడిగా ఉన్నప్పుడు తినడమే ఇష్టమండి. కొద్దిగా చల్లగా ఉన్నా సరే తినరు. అందుకే కొంచెం లేట్గా చేస్తాను తను వచ్చే ముందు. ఇంకా ఈ లోపు ఈ పని అంతా వంటగదిలో పని అంతా క్లియర్ అయిపోయింది అనుకోండి, గొడవ ఉండదు. ఇంకా అందుకోసమని ఇదంతా కడిగేసి టైల్స్ కూడా ఒకటి కడిగేసానులేండి. టైల్స్ కూడా కడిగేసి ఇంకా మొత్తం స్టవ్ కిందనంతా కడిగాను కదా, లేకపోతేనా అది రెండు తిరుగుతుంది కదా, చిరాకుగా ఉంటుంది. ఇంకా ఎప్పటికప్పుడు ఇంక సింక్ కూడా కడిగేస్తాను. ఎందుకంటే మనం గిన్నెలన్నీ వేసేస్తాం కదా, ఇంకా జిడ్డు జిడ్డుగా ఉంటాయి, ఇంకా ఎలకలు అవి వచ్చేస్తే అసలే నాకు భయం, ఎలకలు కానీ బొద్దింకలు కానీ ఇవన్నీ వస్తాయని. ఎంత శుభ్రంగా ఉంచినా సరే అవి మాత్రం మానలేదు. బొద్దింకలు రావలేదులేండి, ఎప్పుడు కూడా రావు కూడా, ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచేస్తాను కాబట్టి అవి వచ్చే అవసరం కూడా ఉండదు. కాకపోతే ఈ ఎలకలు మాత్రం ఇక్కడ ఎలకలు ఎక్కువేండి వచ్చేస్తున్నాయి. ఇక్కడనే కాదులేండి, అపార్ట్మెంట్లో కూడా అలాగే ఉండేది ఉండేవి. అక్కడ కూడా అలాగే పడ్డాను అపార్ట్మెంట్లో ఎలకతో. పలం రాజనగర్లో వచ్చామంటే ఏకంగా మాకు ఏసీ కొరికేసినాయి, ఏసీ కొరికేసినాయి, వాషింగ్ మిషన్కి ఉన్న వైర్లు కట్ చేసేసినాయి అండి. అప్పుడు చాలా పాడు చేసినాయి ఎలకలు. కానీ ఎక్కడికి వచ్చినా ఇదే బాధ అయిపోయిందండి. ఇక్కడ కూడా వంటగదిలో వచ్చింది. ఇప్పుడు గ్రైండర్ ఒకటి వంటగదిలో ఉంది, మిక్సీ, హోమ్ అదే మైక్రోవేవ్ ఇవన్నీ ఉన్నాయి కదండి. అవి మళ్ళీ ఎక్కడ కొరికేస్తుందని భయము. ఇంకా ఎలక బోన్ కింద తీసారులేండి, పైన ఉన్నది అది తీసి మళ్ళీ పెట్టాలండి. లేకపోతేనా నన్ను చా చాలా ఏడిపిస్తుంది అవి ఎలక వెళ్ళకుండాను. మళ్ళీ వంటగదిలో ఏమీ దొరకవండి. అది తిందామన్నా సరే పాపం ఎందుకు వంటగదిలో ఉండి వండడం, అది అంత కష్టపడి బయటికి వెళ్ళి ఉండొచ్చు కదా హ్యాపీగా. కానీ అది కదలట్లేదు, వంటగదిని వదిలి వెళ్ళనంటుంది. అందుకే ఇంకా ఏవో పెట్టి వాటిని పాపం చంపే బదులు అదేదో ఎలక బోన్లో పెట్టేసి దూరంగా వదిలేసామనుకోండి, ఎక్కడో చోట బతుకుతాయి. అందుకనే నేను చంపడానికి ఇష్టపడను. కాకపోతే ఎలకబోని మాత్రం పెట్టేస్తాను. ఇక్కడ అపార్ట్మెంట్లో కూడా అలా పెట్టేసేదాన్ని. ఇంక ఇక్కడ మాత్రం మా స్వీటీకి అన్నం కలిపి పెట్టేస్ పెడదామని అన్నం తీస్తున్నాను. దానికి అన్నం పెట్టేయాలని పాపం నేను లేట్ అయిపోయింది ఈ పనులన్నీ చేసుకోవడం వల్ల. నైన్ అయిపోయిందిలేండి, దానికి అన్నం పెట్టే టైం కూడా దాటిపోయింది పాపం. అసలే తను పెట్టినప్పుడే లేట్ అయిపోయిందని బాధపడేదాన్ని. ఇప్పుడు ఈ రెండు రోజుల నుంచి కొంచెం పని వల్ల నాకు కుదరటం లేదు. ఇంకా ఏం చేస్తాం, ఇంకా అన్నం పెట్టేసి తర్వాత తను వచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు భోంచేయడమే అండి. ఇంకా అదిగోండి మా స్వీటీకి పప్పు టమాటా అండి, దానికి చాలా ఇష్టం కదా పప్పు టమాటా, దానికోసమని ఉంచాను ముందు రోజు ఉంటే ఇంకా అది పెట్టేస్తున్నా. చైర్ ఎదరకు వచ్చేస్తుంది, ఎలాగా డ్రెస్సింగ్ టేబుల్ లేదు కదండి, ఇంక పడేసాం కదా, ఇంకా వెనక్కి కెంటే అనమాట. అందులో అది టైల్స్ మళ్ళీ కిందనే ఇదేమో ఉత్తిని జారిపోతుంది, ఇది వెనక ఎదరకు వచ్చేస్తుంది బాగాను. దానికి అన్నం పెట్టేసి ఈలోపు నేను కూడా ఫ్రెష్ అయ్యి అప్పుడు రైస్ కడిగి పెడతానండి. ఇంకా తను వచ్చేసరికి ఇంకా రైస్ కూడా అవుతుంది. మా స్వీటీకి పప్పు టమాటా ఎంత ఇష్టం అనుకున్నారు, దానికోసమని దా దాస్తానండి. అలా తెచ్చినప్పుడు నేను కూడా వేసుకోను తనకి ఇష్టమని. ఇంకా అన్నం పెట్టేసాను కదా, లైట్ కూడా ఆఫ్ చేసేసాను. ఇంకా కింద మంచినీళ్ళు తాగనందండి, పాలు వేసానమ్మని చూసుకుంది, వేయను అన్నాను. ఇంకా అక్కడ తిరిగి పడుకుందన్నమాట. లేకపోతే మంచినీళ్ళు తాగాలి కదా, తాగదంట. ఇంకా తను వచ్చేసరికి టెన్ అయిపోయింది. ఇంకా తను వచ్చేటప్పుడు పెరుగు వేసుకుని తింటానన్నాను కదండి నేను. ఇంకా అందుకు నేను చికెన్ ఫ్రై పట్టుకొచ్చారు. తను బెండకాయ కూర వేసుకుంటానులని చికెన్ ఫ్రై పట్టుకొస్తే అదిగోండి ఏంటో తెచ్చిసారు అనుకొని ఎలా చూస్తుంది చూసారా. దానికి కూడా పెట్టాలంటే అండి, సర్లే తర్వాత ఇందిగనలే అంటే మళ్ళీ దా తనతో ఆడింది. కాసేపు మళ్ళీ అలా కూర్చుంటుంది అండి. ఇంకా తను అన్నం పెట్టమంటే పెట్టేసాను నేను. చికెన్ ఫ్రై వేసుకొని కొంచెం కలుపుకొని పెరుగు వేసుకొని తినేస్తాను. అందులో నాకు పెరుగు ఉంటే చాలండి, పెరుగు చాలా ఇష్టం కదా, కంపల్సరీ ఒక ముద్దైన పెరుగు వేసుకొని తింటాను. ఇంకా తను బెండకాయ కూర వేసుకొని తను తింటున్నారు. ఇంకా మా స్వీట్కి కూడా అన్నం పెట్టేస్తానండి, నేను కూడా తినేసి దానికి పెడతాను అన్నాను కదా, ముందు తిన్నది మళ్ళీ అడిగింది, అందుకే కొంచెం పెట్టాను. ఉంటాను.